Hi hello welcome to our channel. నేను మీ హరిత. ఈరోజు సిక్స్ టు ట్వెల్వ్ మంత్స్ బేబీస్కి మంచి వెయిట్ గెయినింగ్ ఫుడ్తో అయితే వచ్చేసానండి. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకుంటే కొంచెం నాకు మోటివేషన్లో ఉంటుందండి. ముందుగా అయితే చిన్న బీట్రూట్, హాఫ్ బీట్రూట్ ముక్కని తీసుకోండి. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత హాఫ్ క్యారెట్ ముక్కని తీసుకోండి. దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత చిన్న ఆలుగడ్డ తీసుకోండి, సరిపోతుంది. దాన్ని కూడా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకున్నాక ఒక ప్రెషర్ కుక్కర్ ఉంటుంది. ప్రెషర్ కుక్కర్ని తీసుకొని దాంట్లో ఈ ముక్కలన్నీ వేసేసుకోండి. హాఫ్ చిన్న గ్లాస్, హాఫ్ గ్లాస్ కందిపప్పు తీసుకొని దాన్ని కూడా అందులో వేసేసుకొని నెక్స్ట్ హాఫ్ గ్లాస్ సేమ్ క్వాంటిటీలో రైస్ తీసుకోండి. రైస్ కూడా అందులో వేసుకొని నెక్స్ట్ మంచిగా వాటర్ వేసి వాష్ చేసుకోండి. కొద్దిగా వాష్ చేసుకున్నాక దాంట్లో ఒక six to seven glasses water వేసేసుకోండి. ఎందుకంటే అందులో ముక్కలు, పప్పు, రైస్ మొత్తం ఉడకాలి కదా, కాబట్టి అందులో వాటర్ కూడా కొద్దిగా ఎక్కువనే వేసుకోండి. వేసుకున్నాక గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని దీనికి ప్రెషర్ కుక్కర్కి మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకున్నాక ఎయిట్ టు నైన్ విజిల్స్ వచ్చేదాకా ఉడక పెట్టుకోండి. తర్వాత మెత్తగా మెదుపుకోవాలండి. చిన్నపిల్లలు కదా, కొద్దిగా తినరు. సో మెత్తగా మెదుపుకుంటేనే వాళ్ళు కొద్దిగా ఈజీగా తినగలుగుతారు. సో ఇంతేనండి. మంచిగా వెయిట్ గెయిన్ అవుతారంటే కంపల్సరీగా పెట్టండి. Okay, thank you.